ఈ రోజుల్లో ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న problem hair fall. So hairfall control చేయడం కోసం ఇప్పుడు మనం ఒక షాంపూ తయారు చేయబోతున్నాం. అది కూడా చిన్న ఆనియన్స్ యూస్ చేసి చేస్తున్నాము. ఈ చిన్న ఆనియన్స్లో ఉండే సల్ఫర్ మన హెయిర్ ఫాలికల్ని స్ట్రెంథన్ చేసి హెయిర్ రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది. అలాగే ఈ చిన్న ఆనియన్స్తో పాటు మనం ఇప్పుడు conditioning కోసం అలోవెరాని యాడ్ చేయబోతున్నాం. ప్లస్ మన హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసే మెంతుల్ని కూడా యాడ్ చేస్తున్నాం. Hello everyone, welcome to my channel Niram Naturalz. నేను మీ నిర్మల. మీరు మాతో కలిసి వర్క్ చేయాలనుకున్నా, మా ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేయాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి 8886815773కి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా YouTube and Instagram channel Niram న్యాచురల్స్ని subscribe చేసుకోండి. ఈ షాంపూని మనం కంప్లీట్గా paraben free, సల్ఫేట్ ఫ్రీగా తయారు చేస్తున్నాము. అలాగే స్కాల్ప్ని డ్యామేజ్ చేస్తున్న కెమికల్స్ని అవాయిడ్ చేసి ఈ షాంపూని మనం తయారు చేస్తున్నాం. ఈ షాంపూ తయారు చేయడానికి ఏమేమి Ingredients, ఎంతెంత క్వాంటిటీ కావాలో చూద్దాం. DM water 150 grams, SCI 50 grams, CAPB 38 grams, EDTA 1 gram, vegetable glycerin 5 grams, EGDS 10 grams, Cetrimonium Chloride 5 grams, Ases Gaurd PEG 2.5 grams, Xantham Gum 3 grams, Essential Oil 1 gram. చిన్న ఆనియన్స్, aloevera, అలాగే మెంతులు మూడింటిని సెపరేట్గా పల్ప్ కింద గ్రైండ్ చేసేసుకుని పెట్టుకున్నాను. DM వాటర్లో ఈ మూడు పల్ప్స్ని వేసేసుకుని బాయిల్ చేసేసుకుందాం ఒక 15 మినిట్స్. ఆ బాయిల్డ్ ఎక్స్ట్రాక్ట్ని మనం ఈ షాంపూ తయారీ కోసం వాడబోతున్నాం. జాంతమ్ గమ్, వెజిటబుల్ గ్లిజరిన్ని ఇప్పుడు జాంతమ్ గమ్లో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఆనియన్స్, మెంతులు, aloevera ఎక్స్ట్రాక్ట్ని మనం ఈ జాంతమ్ గమ్ము వెజిటబుల్ గ్లిజరిన్ మిక్చర్లో వేసి మిక్స్ చేసుకుందాం. బాగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇది ఎస్సిఐ పౌడర్ అండి. మనం దీన్ని క్లెన్జింగ్కి, నురగ రావడానికి యూజ్ చేస్తాం. షాంపూలో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి సర్ఫెక్టెంట్ ఇది. అలాగే కో సర్ఫెక్టెంట్ కూడా మనం యాడ్ చేస్తాము, మంచిగా నురగ రావడానికి, అలాగే క్లీనింగ్ చేయడానికి కూడా ఇది వాడుతున్నాం మనం. ఇది CAPB అండి. మనం ఇవన్నీ యాడ్ చేసి మిక్స్ చేస్తున్నప్పుడు మాస్క్ పెట్టి చేసుకుంటే మంచిది.
ఇది EDTA అండి. దీన్ని చెలేటింగ్ ఏజెంట్ అంటారు. దీన్ని మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని స్టేబుల్గా బైండ్ చేసి ఉంచడం కోసం యూజ్ చేస్తున్నాము. ఇది EGDS అండి. ఇది పర్లైజింగ్ ఏజెంట్. అలాగే షాంపూని థిక్ చేయడానికి యూజ్ చేస్తున్నాం. డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇప్పుడు మనం దీన్ని హీట్ చేస్తున్నాము. ఇది మొత్తం కరిగేంత వరకు మనం హీట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఒక పెద్ద బౌల్లో మనం వాటర్ తీసుకుని మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చిన్న బౌల్లో తీసుకుని ఇది బాయిల్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ హీట్కి ఇది మనకి కరుగుతుంది. ఈ డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఆ ఆనియన్ ఎక్స్ట్రాక్ట్ని అలాగే మన సర్ఫెక్టెంట్ ఎక్స్ట్రాక్ట్ని రెండింటిని ఒకటే టెంపరేచర్కి తీసుకొచ్చాక మిక్స్ చేసుకోవాలి. ఎక్స్ట్రాక్ట్ని ఇప్పుడు మనం సర్ఫెక్టెంట్ మిక్చర్లో మిక్స్ చేసేద్దాం. చూడండి, ఇప్పుడైతే కొంచెం బాగా మిక్స్ అయింది. ఈ మిక్చర్ టెంపరేచర్ 72 డిగ్రీస్ వరకు వచ్చాకనే ఇందులోపలవన్నీ కరుగుతాయి అన్నమాట. సో ఇలా జెంటిల్గానే మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మిక్స్ చేస్తే మనకి నురగ ఫామ్ అయిపోతుంది. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ చాలా బాగా మిక్స్ అయిపోయినాయి. షాంపూ టెక్స్చర్ కూడా సూపర్గా వచ్చింది. ఇది అలాగే మనం పక్కకు పెట్టుకుని చల్లారబెట్టేసుకోవాలి ఫస్ట్. ఇది హీట్ ఫేజ్ అండి, ఇది అయిపోయింది మనకి. నెక్స్ట్ మనం కూల్ ఫేజ్లో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. టెంపరేచర్ 40 డిగ్రీస్ ఉన్నప్పుడు మనం మిగిలినవి యాడ్ చేయాలండి. ఇప్పుడు మనకి 41 ఉంది. జస్ట్ ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేసి యాడ్ చేసేద్దాం. ఇది Cetrimonium Chloride అండి. ఇది మనం conditioning కి యూస్ చేస్తాము. అంతేకాకుండా జుట్టు చిక్కులు లేకుండా, ఫ్రిజీనెస్ లేకుండా చేయడం కోసం యూస్ చేస్తాము. ఇది ప్రిజర్వేటివ్ అండి, Ases Gaurd PEG. దీన్ని మనం ఎక్కువ రోజులు షాంపూ పాడవకుండా ఉండడం కోసం వాడతాం. కమర్షియల్ షాంపూస్లో మనకి ప్రిజర్వేటివ్ కోసం మనకి పారాబిన్స్ అవి యాడ్ చేస్తారు. మనమైతే ఇది Ases Gaurd పెగ్ని యూస్ చేస్తున్నాం. ఇది paraben free అనమాట. ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసాక మనం ఈ షాంపూని అలాగే పక్కన పెట్టేసుకోవాలి ఒక 12 అవర్స్ వరకు. తర్వాత ఇది రెడీ టు యూజ్. ఈ shampoo highly safe for scalp అండి. వీక్లీ ట్వైస్ వాడి రిజల్ట్స్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.